అందరికీ నమస్తే. Bigg Boss seven winner Pallavi Prashanth తను బిగ్ బాస్ సెవెన్ని గెలిచిన తర్వాత అన్నపూర్ణ స్టూడియో నుంచి యూసుఫ్గూడ చెక్ పోస్ట్ వరకు మధ్యలో ఒక కిలోమీటర్ ఉంటుంది. అతను ఆ బయటకు వచ్చే క్రమంలో మొత్తం అతని కొంతమంది అభిమానులు ఉన్నారు. మొత్తం ఒక ఒక్కసారిగా క్రౌడ్ ఏర్పడడం జరిగింది. ఆ కిలోమీటర్ మొత్తం అక్కడ మొత్తం జామ్ అయిపోయింది. సడన్గా వాళ్ళకు పోలీస్ వాళ్ళకు తెలియదు, పల్లవి ప్రశాంత్ కూడా తెలియదు ఇంతమంది అభిమానులు వస్తారని. ఆ అభిమానులు వచ్చిన వాళ్ళ ఆ సమయం కూడా పన్నెండు అవుతుంది నైట్. కొంతమంది తాగేసి ఉన్నారు, కొంతమంది మొత్తం ఇంకా కొంతమంది చిల్లర బ్యాచ్ లాగా మొత్తం ఏర్పడి ఆ బస్ అద్దాలు కానీ అక్కడి నుంచి వస్తున్న కార్ల అద్దాలు కానీ మొత్తం పలగొట్టి కొంతవరకు హంగామా చేసిండ్రు. ఎక్కడ కూడా ఎవరికి గాయాలు కాలేదు, అదేవిధంగా ఎవరు కూడా చనిపోవడం జరగలేదు. కానీ పల్లవి ప్రశాంతే దీనికి మొత్తం కారణం అని చెప్పి పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేసిండ్రు. చాలామంది ఏమనుకున్నారు, అరే ఈ చిన్నదానికి ఎందుకు అరెస్ట్ చేసిండ్రు, అసలు పల్లవి ప్రశాంత్ కూడా ఏం తెలియదు, ఏ అరెస్ట్ చేసిండ్రు అని అనుకున్నారు. కానీ అరెస్ట్ చేసిన తర్వాత కూడా పల్లవి ప్రశాంత్ని రెండు నెలలు ఆ చంచల్గూడ జైల్లో వేయడం జరిగింది. చూడండి, కేవలం అతను విన్నర్ అయిండు, అతను బయటకు వచ్చిండు, ఆ ఎవరో గొడవ గొడవలు చేసి కారద్దాలు పలగొట్టిండు, దానికే రెండు నెలలు జైలు శిక్ష అనుభవించిండు. పాపం అతనికి ఆ విన్నర్ అయిన సంతోషం కూడా ఆ టైంలో లేదు. ప్రస్తుతం పల్లవి ప్రశాంత్ని కొంతమందిని వ్యతిరేకించవచ్చు, కానీ ఆ టాపిక్ పక్కన పెడితే ఇది మాత్రం చూడండి, చట్టము చట్టము ఏ ఏ విధంగా చేసింది, తను ఈ విధంగా తనే కారణం ఈ క్రౌడ్కు, అదేవిధంగా బస్ అద్దాలు పలిగిపోవడానికి, కారు అద్దాలు పలిగిపోవడానికి తనే కారణం అని క్లియర్గా తనని రెండు నెలలు జైల్లో వేయడం జరిగింది. ఎందుకని చెప్తే తను ఆ విన్నర్ అయిన కాకముందు వరకు తను ఒక సామాన్య వ్యక్తి, అతని ఈజీగా అరెస్ట్ చేసిండ్రు, రెండు నెలలు జైల్లో వేసిండ్రు. పాపం అతను బిగ్ బాస్ ట్రోఫీలో వచ్చిన కొంతవరకు డబ్బు కొంతవరకు దానికే పెట్టడం జరిగింది. రెండు నెలలు మాత్రం ఖచ్చితంగా జైల్లో ఉన్నాడు. అదేవిధంగా మొన్న ఆ సంధ్య థియేటర్ దగ్గర ఆర్టీసీ క్రాస్ రోడ్ దగ్గర అల్లు అర్జున్ అల్లు అర్జున్కు ఇంతకుముందు ఈ క్రౌడ్ ఏర్పడితే వాళ్ళు సినిమా ఇండస్ట్రీ కాబట్టి ఈ విధంగా క్రౌడ్ ఏర్పడితే టికెట్ల దగ్గర ఈ క్రౌడ్లో కొంతమంది చనిపోతారని వాళ్ళకు తెలుసు క్లియర్గా. ఎందుకని చెప్తే వాళ్ళు సినిమా కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి క్లియర్గా తెలుసు. అల్లు అర్జున్ ఫస్ట్ తప్పు ఏం చేసిందంటే ఫస్ట్ రోజు ఎవరు కూడా ఎంత తెలివి ఉన్నోళ్ళు కూడా ప్రేక్షకుల మధ్యలో పోయి సినిమా చూడరు. చూసిండు, చూసి బయటికి వచ్చేటప్పుడు అంతమంది, అతను ఒక గొప్ప హీరో, మన తెలుగులో అతనికి ఒక స్థానం ఉంది, అతనికి తెలుసు బయటికి వస్తే క్రౌడ్ ఏర్పడుతుంది, తొక్కిసలాటలు అవుతుంది అని కూడా తెలిసి కూడా అతను అది అతని ఓపెన్ టాప్ కార్ని బయట పైకెక్కి అందరికీ ఆ అభి అభినందనలు చెప్పడం జరిగింది. చూడండి, ఒక్కసారిగా ఆ క్రౌడ్లో మొత్తం పాపం ఒక కుటుంబం చిల్లాచెదురు అయిపోయింది. ఒక మహిళ అక్కడికక్కడే చనిపోయింది. ఒక్కొక్క ఇంకో బాబు అసలు చనిపోతాడో ఉంటాడో కూడా ఇప్పటికి కూడా తెలుస్తలేదు, ఇప్పటికి కూడా గాలి ఆడతలేదు. ఇంత అయినా ఒక మహిళ చనిపోయింది, అయినా కూడా ఇప్పటి వరకు అల్లు అర్జున్ని అరెస్ట్ చేయలేదు. నేను అనుకుంటున్నా పక్క అల్లు అర్జున్ని మాత్రం అరెస్ట్ చేయరు. అల్లు అర్జున్ని అరెస్ట్ చేయకుండా ఏదో ఒకటి సాకు చెప్పి పక్క ఎవరినో ఒకరిని అరెస్ట్ చేస్తారు. కామెడీ ఏంటని చెప్తే సంధ్య థియేటరు ఫస్ట్ ఫస్ట్ ముద్దాయిలాగా నిరూపించిందట, అల్లు అర్జున్ని సెకండ్ ముద్దాయిలాగంట. చూడండి, అల్లు అర్జున్ చేసింది పెద్ద తప్పు. ఇంకా పల్లవి ప్రశాంత్ కంటే పల్లవి ప్రశాంత్ ఊరేగింపులో ఎవరు కూడా చ- చనిపోలేదు, గాయపడలేదు. కానీ అల్లు అర్జున్ చేసిన తప్పులో క్లియర్గా ఒక అభిమాని పాప అమాయక కుటుంబము బలైపోయింది, అతని సినిమాకు బలైపోయింది. ఆ, అసలు ఒక మహిళ అప్పటికప్పుడే చనిపోయింది. ఆ ఒక బాబు అసలు ఇప్ప ఏ విధంగా ఉన్నాడు కూడా ఇప్పటికి కూడా ఎవరికి అర్థమైతలేదు. ఇప్పటికి కూడా అల్లు అర్జున్ని ఇక్కడ కూడా అరెస్ట్ చేయలేదు. చూడండి, మన దేశంలో చట్టాలు ఏ విధంగా ఉన్నాయంటే పాపం పల్లవి ప్రశాంత్ని ఒక అమాయకుడు, ఒక సామాన్యుడు కాబట్టి అతన్ని ఈజీగా సులువుగా అరెస్ట్ చేసిండ్రు. వాళ్ళ ఇంటికాడికి పోయి అతనికి గెలిచిన ఆ, సంతోషం లేకుండా కూడా అరెస్ట్ చేసిండ్రు. ఇప్పటి వరకు రెండు రోజులు అవుతుంది ఈ సంధ్యా థియేటర్ సంఘటన జరిగి, ఆ తొక్కి తొక్కిసలాట్ల మహిళ చనిపోయి ఇప్పటి వరకు అల్లు అర్జున్ మీద ఎక్కడ కూడా యాక్షన్ తీసుకోలేదు. ఎందుకు? ఈ పెద్ద హీరో కాబట్టి, వాళ్ళ దగ్గర డబ్బులు ఉంది కాబట్టి, ఒక పలుకుబడి ఉంది కాబట్టి అందుకోసమని అరెస్ట్ చేస్తలేరు. అక్కడ ప్రాణం పోయింది, క్లియర్గా ప్రాణం పోయింది. దానికి అంతటికి అల్లు అర్జున్ పైకి ప్రజలు ఆ, ఆ క్రౌడ్ ఉన్న ఏరియాలోకి వచ్చి అభిమానం అభివాదం చేసినందుకే ఈ విధంగా జరిగిందని ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కానీ ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేయలేదు. చూడండి, మన దేశంలో ఈ సుంటి ఇసుంటి నేరాలు ఒక పేదలకు ఒకలాగుంటుంది, ధనవంతులకు ఒకలాగుంటుంది. ఇది ఇప్పుడే కాదు, ఎన్నో ఎన్నో సంఘటనలలో కూడా ఇదే జరిగింది. కే- క్లియర్గా పల్లవి ప్రశాంత్కు జరిగిన సంఘటన అదే, అల్లు అర్జున్కు స- జరిగిన సంఘటన అదే. అల్లు అర్జున్ వల్ల ఒక కుటుంబము సర్వనాశనం అయిపోయింది. అయినా కూడా ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేయలేదు. ఏం- అరెస్టు ఎందుకు చేస్తలేరు ఆ, ఎవరికి అర్థమైతలేదు. అతను పెద్ద హీరో అయితే అతనికి చట్టాలు వర్తించేవా? అతనికి ఆ రాజ్యాంగం సపరేట్గా ఏమన్నా రాసి పెట్టి ఉందా? ఖచ్చితంగా పోలీసులకు ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా అతన్ని అరెస్ట్ చేయాలి. అతనికి కూడా చట్టాలు వర్తిస్తాయి ఖచ్చితంగా. ఈ పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేసినప్పుడు ప్రతి ఒక్కరు కూడా అరే పల్లవి ప్రశాంత్ ఆ విధంగా తప్పు చేసిండు, అరెస్ట్ చేస్తే మంచిదని అన్నారు. ఇప్పుడు అల్లు అర్జున్ వల్ల ఒక కుటుంబమే సర్వనాశనం అయిపోయింది. అల్లు అర్జున్ అరెస్ట్ చేయమని ఎక్కడ కూడా ఎవరు కూడా మాట్లాడట్లేదు, ఏ ప్రెస్ మాట్లాడట్లేదు, ఎవరు కూడా మాట్లాడట్లేదు. ఎందుకని చెప్తే తను ఒక పెద్ద హీరో, తను ఒక ధనవంతులు కాబట్టి ఆ విధంగా మాట్లాడుతుండ్రా. ఇప్పటికైనా ప్రభుత్వం అన్నా, ఇప్పటికైనా పోలీసు వాళ్ళన్నా వ్యవస్థ వ్యవస్థ ఉంది. సామాన్యునికైనా ఎవరికైనా ఎవడు తప్పు చేసినా కూడా శిక్షిస్తారు. పాపం అతన్ని చంచల్గూడ జైలు ఆ రెండు నెలలు పెట్టిండ్రు. ఆ అల్లు అర్జున్ అరెస్ట్ అన్న చేయండి. అరెస్ట్ చేస్తే కొంతవరకు భయం అన్న వస్తుంది. వేరే హీరోలకి ఇసుంటి పనులు నెక్స్ట్ టైం కాకుండా ఉంటుంది. అరెస్ట్ చేయకుండా ఉంటే, అతని ఏం పట్టించుకోకుంటే, డబ్బులు లోపల లోపల ఇచ్చి ప్రభుత్వానికి వ్యవస్థకు ప్ర- డబ్బులు ఉన్నాయి కాబట్టి ఇస్తాడు. అంత మాత్రాన ఇప్పుడు అరెస్ట్ చేయకుండా ఉంటే ఏంది? చట్టాలు ఏ- అందరికీ ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉంటాయి మన దేశంలో. ఇప్పటికైనా చిత్తశుద్ధితో ప్రభుత్వం పనిచేసి అతన్ని అరెస్ట్ చేయండి.